వచ్చే నెల పదమూడవ తారీఖున జరిగేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించటం కోసం సిద్ధం సభలు నిర్వహించుకొని మేమంతా సిద్ధం అనేటువంటి ఒక కార్యక్రమానికి స్వీకారం చుట్టారు సాధ్యమైనంత వరకు ప్రతి పార్లమెంటుకు వెళ్ళి ఆ పార్లమెంటులో ఒక సమావేశాన్ని నిర్వహించి తమ ఎన్నికల ప్రచారాన్ని చేస్తూ తాను ఈ రాష్ట్రంలో ఏ ఏ కార్యక్రమాలు చేశారో ఆ కార్యక్రమాలన్నీ ప్రజలకు వివరిస్తూ ప్రజల్లో వెళుతున్నారు దానితో పాటు రోడ్ షో కూడా నిర్వహిస్తున్నారు మీకందరికీ తెలుసు పన్నెండవ తారీఖున సత్తెనపల్లి రోడ్ షో నిర్వహించారు గుంటూరులో సిద్ధం సభ నిర్వహించారు ఆ తర్వాత గుంటూరులో నైట్ హాల్ట్ ఉండి మళ్ళా మరుసటి రోజున అంటే పదమూడవ తారీఖున పదమూడవ తారీఖు జరిగింది పదమూడవ తారీఖున రోడ్ షో నిర్వహిస్తూ విజయవాడ వెళ్ళారు విజయవాడలో రోడ్ షో నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఆయన మీదకు గురి గురి చూసి రాయిని ఆయన మీద వేశారు దాని మీద క్యాట్ బాల్ పట్టి మరొక రకంగా ఏదన్నా ప్రయోగంతో చేశారో అర్థం కానటువంటి పరిస్థితి నుదిటి పైన బలమైనటువంటి గాయం తగిలింది రాష్ట్రం అంతా నివ్వెరపోయింది ఈ చర్య ఎందుకు జరిగింది ఒక ముఖ్యమంత్రి మీద అనేటువంటి భావన రాష్ట్ర వ్యాప్తంగా కలిగింది అనేక మంది ప్రజాస్వామ్యవాదులు తీవ్రంగా ఖండించారు బాధపడ్డారు మేమైతే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమాభిమానాలు పొందినటువంటి రాష్ట్ర ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారికి కంటిపైనే తగిలింది పొరపాటున నా కణితకి తగిలితే మా జగన్మోహన్ రెడ్డి ఏమైపోతాడు అని బాధపడ్డారు కొందరు అయితే విలపించారని మనవి చేస్తున్నా నేను మీ అందరికీ మనవి చేస్తున్నా ఈ రాష్ట్రంలో ఎంతో కాలం ఆరోగ్యంగా బ్రతికి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లవలసినటువంటి మా ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిని కోల్పోయావు రాజశేఖర రెడ్డి గారిని కోల్పోయిన తరువాత అనివార్యమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు యువకుడు రాజకీయ రంగ ప్రవేశం చేసి దిగ్విజయంగా రాజకీయాల్లో ముందుకు వచ్చి ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చాడు నేను మనవి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేక జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద అఘాయిత్యం చెయ్యాలని కుట్ర జరుగుతుంది ఇది నా రాజకీయ ఆరోపణ కాదు పరిశీలిస్తే మీకే అర్థమవుతుంది అంటున్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు అంటున్నాడు లోకేష్ అంటున్నాడు పవన్ కళ్యాణ్ అంటున్నాడు ఎన్నికలకు ముందు డ్రామాలు ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని పోయినసారి ఎన్నికలకు ముందు కోడికత్తి గాయం తగిలింది డ్రామాలు ఆడాడు సింపతి కోసమని చెప్తున్నారు ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారే రాయి వేసుకున్నారని మాట పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు చెప్తున్నారు నేను మనవి చేస్తున్నా అందరూ చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారిని చూశారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సింపతి కోసం నాటకాలు ఆడినటువంటి సందర్భాలు తన జీవితంలో ఎప్పుడైనా రాజకీయంగా ఉందా అని అడుగుతా అసలు సింపతి పొందవలసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందా అని అడుగుతా ఉన్నా ప్రజా బలమున్నటువంటి రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా బలం ఉన్నటువంటి వ్యక్తి భారతదేశంలోనే అందరి ముఖ్యమంత్రుల కన్నా జగన్మోహన్ రెడ్డి మెండైనటువంటి ముఖ్యమంత్రి అని అందరూ చెబుతున్నారు